ఫిష్ మసాలా దట్టించి పెట్టింది వాసన చూస్తే క్యారెట్ తినాలనిపిస్తుంది నువ్వు క్యారెట్ తీసుకుని బయటికి వెళ్ళు బఠానీలు తినే స్వాములకి బిర్యానీ ఎలా నచ్చుతుంది అయినా రాజకుమారు లాంటి కుర్రాలు నా వెంట పడుతుంటే ఏదో కొడుకుతో ఒంటరిగా బాధపడుతున్నారు నేను ఒంటరి దాన్నే తోడుగా ఉంటారనుకున్నందుకు నన్ను నేనే కొట్టుకోవాలి అగో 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 క్యారేజ్ తీసుకో ఆడవాళ్ళ మనసు అర్థం చేసుకోడు మగవాళ్ళ ఆకలి గురించి పట్టించుకోడు చికెను మటన్ వదిలేసి మేము మేవని మేకలాగా ఆకుకోరు తిని రెన్నాళ్ళు వదుకుతారు ఈ నరకం నేను భరించలేరు రెల్ల రె తవాడు ఇక్కడ తీసుకెళ్తున్నావు నీకు ఉయ్యాలేసి ఊపటానికి కాదు బాబు నేను ఉరేసుకొని చావటానికి ఇదో స్వామి నేను చచ్చాక మళ్ళీ చెప్పి చావలేదంటావు గ్యాస్ అయిపోయింది చూసుకో ఏంటి స్వామి రాస్తున్నావు ఆత్మకథ లేదు లెక్కలు ఇస్తున్నావు నా ప్రాణం కంటే నీకు లెక్కలే ముఖ్యమా ఇది కూడా నీ లెక్కే నువ్వు ఉరేసుకుంటే ప్రభుత్వానికి ఎంత నష్టమో అది ఇస్తున్నాను నువ్వు ఉరేసుకుంటావు నేను పోలీసులకు ఫోన్ చేయాలి ఫోనుకు రూపాయి భావన నాకు నష్టం నీ శవం కోసం పోలీసు వస్తారు వాళ్ళ జీబు డీజిల్ ఖర్చు వాళ్ళ జీతాల ఖర్చు నీకు మార్టం ఖర్చు మొత్తం యాభై వేల రూపాయలు నష్టం నీ శవాన్ని పూర్తి చేస్తారు సడన్గా నీ బంధువు ఎవడో వచ్చి ఇది ఆత్మహత్య కాదు హత్య అని ఓ పిటిషన్ పెడతాడు కంపు కొడుతున్న నీ శవాన్ని బయటకు తీసి మళ్లీ పోస్టుమార్టం చేయాలంటే యాభై వేలు ఆవు నీ చావు వల్ల ప్రభుత్వానికి లాభం కూడా ఉంది రోయ్ అదెలా స్వామి నువ్వు ఆరోగ్యంగా ఉన్నావు కాబట్టి నీ కళ్ళకి యాభై వేలు కిడ్నీలకు లక్ష మొత్తం లక్ష యాభై వేలు వస్తుంది నేను స్నానం చేసి వస్తాను టెన్షన్ పడకుండా తాడు తేకుండా ఊరేసుకుని చావు ఇంత డీటెయిల్ గా చెప్పిన తర్వాత టెన్షన్ పడకుండా ఎలా ఉంటాను స్వామి చచ్చిపోయిన తర్వాత ఎలా ఉంటాను తీసిడి చూపించావు కదా నేను ఆకులన్నీ తెచ్చి దురదగొండ శుభ్రంగా రుద్ది స్నానం చేయించి ఆకూరు పెట్టి తెస్తా వచ్చే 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 ఏం చేయింది చేయది రెండ్రోజు పైన మాడి మీద నేను ఇక్కడ పడుకున్నాను గుండె ఊడిపోతే కుట్టి కొరుకుతుంది అట్లాగే వాడి గొంతు కూడా కొరికి పారే పేడ వదిలిపోతుంది పుష్ప పుష్ప ఒకసారి నా కొలతలు కూడా తీసేసుకుంటావాడు అప్పులు తడుగుతుంటే ఆపుతారట నేను కూడా అప్పులు అన్నాయా నా అప్పు మొత్తం తీర్చు గంటకు రెండు రూపాయలు రోజుకి ఇరవై నాలుగు గంటలు టెన్ డేస్ నాలుగు వందల రూపాయలు కట్టి కదలు వీడు పేరు అరవై బాకీ పెట్టు అది కూడా కట్టు అమ్మో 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 నా దైనం దొబ్బించారు నా దైనం ఈ విషయం నీకు తెలీదా ఉడిపి ఓట్లాడు యాభై రూపాయలు ఇవ్వాలి కదా నేను ఎందుకు ఇవ్వాలి నువ్వు కదా నేను ఇవ్వాలి కదా నువ్వు ఇవ్వాల్సి ఉంటే నీ దగ్గర నేను వస్తాను ఆపాడు సైకిల్ ఆపాడు యాభై రూపాయలు ఇస్తావా డైన్ మో తీసుకోమంటావు అన్నాడు అంత మాత్రం కదా ఆ మాట అంత నాకు పోర్షన్ వచ్చింది నీకు రాదా పోర్షన్ ఇది కాదు అందరూ మనుషులే కదా కడుపు అన్నదంటలేదు నీకు రాదా పోర్షన్ వస్తుంది వెంటనే ఏమన్నా తెలుసా ఏమన్నా నా దగ్గర యాభై రూపాయలు డైన్ మో తీసుకోండి నువ్వు డబ్బులు ఇవ్వాల్సి ఉంటే నా దాన్ని మోదీ కదా ఏంటి ఏమండి మీరన్నా చెప్పరా నీకు ఎన్నిసార్లు చెప్పాలి అన్నప్పులు నీకే ఉండాలన్నా అతని అభిమానం మందంతా రాముడు స్టైల్ ఒకే బాణం, ఒకే భార్య, ఒకే అప్పలుడు. దానివల్ల నాకేలు పెంది. నా అప్పలు తిరుస్తావ్. నువ్వు ఏంటి గొడవ? గొడవ కాదమ్మా అమ్మా. అభినందన సభ. నీ అప్పులన్నీ నేను తీరుస్తాను గాని. అది పాలల్లో కలపాల్సిన పౌడర్. కలిపితే? కలిపి మీ బాస్ చేత నువ్వు తాగిஞ்சావు నీ అప్పులన్నీ నేను తీరుస్తాను. ఆలోచించుకో. స్వామి తీసుకోండి తపో అయింది ఇంకా ఈ రాత్రికి జింగుడే జింగిడి పాల గ్లాసులు మారిపోయినాయి లోలిచ్చి కో కోలు పన్ను ఇప్పుడు ఏం చెయ్యాలో తెలియటం లేదు నువ్వు ఎదురుగా నిలబడకమ్మా నేనేం చేస్తానో నాకే తెలియదు చూడాలా ఒక్కటానికి వచ్చారా ఒక్కటానికి వచ్చారా పాడు మాట్లాడితే కళ్ళు పోతాయి దేవుడిని చూడాలి ఎల్ని బాబు మీరు గుళ్ళోకి రాకూడదురా ఎందుకు రాకూడదు మేము మాత్రం దేవుడు పెట్టడం కాదు దేవుడు బిడ్డలు ఎలా అవుతారా మీరు పక్షులు చంపుతారా పౌరాలని కుందేళ్ళని ఉడతని పట్టుకుని చంపుతారా మీరు లోపల పిస్తే దేవుడు అపవిత్రమైపోతాడరా ఇదేంటి తెలగంటారా అయ్యా నేను మాట చెప్పనా ఏంటి మేము కాకుల్ని ఉడతల్ని పెట్టల్ని మాత్రమే చంపుతాం మరి మీరు గాంధీ గారిని చంపారు ఇందిరాగాంధీని చంపారు రాజీవ్ గాంధీని చంపారు మీరు మాత్రం గుళ్ళో కలిపోవచ్చా మేము వెళ్తే తప్ప ఇదేం నాకు తెలియకడుతాను ఏమిటి కోదండం మాట పడిపోయిందా కొన్ని నిజాయితీ గల ప్రశ్నలకి సమాధానాలు ఉండవు బాబు వాటన్నిటిని పక్కన పెట్టి వీళ్ళు దేవుని దర్శనం చేసుకోండి జాతి తక్కువ వాడిని నిలబెట్టాలి నీతి తక్కువ వాడిని నిలదీయాలి వాడు అనాగరికుడైన అవధానిలా మాట్లాడాడు నాగరికత తెలిసిన మనం నరుక్కుంటున్నాం శరీరం పవిత్రంగా ఉండి మనసు మల్లంగా ఉంటే శ్మశానంలో ఉన్నా ఒకటి గుళ్ళో ఉన్నా ఒకటి పద స్వామి ఏమిటి నాయనా తమరు సాధువులు కదా సన్యాసం పుచ్చుకున్నా కూడా గంజాయి పీకుతున్నారే తప్పు కదు తప్పు కాదు నాయన భగవంతుడు పంచభూతాల్ని సృష్టించాడు అలాగే జామ చెట్టు వేప చెట్టు బత్తాయి చెట్టు నిమ్మకాయ చెట్టుతో పాటు గంజాయి మొక్కను కూడా సృష్టించి పొగపీల్చి ఆనందించమన్నాడు అంటే గంజాయి గంగాధరుడు ప్రసాదమా స్వామి అవున్నాయన నేను గంజాయి తాగుతూ ఇక్కడినుంచే శివుడితో మాట్లాడతాను ఈ గంజాయి నీకు పరమేశ్వరుడికి ఇంటర్నెట్ కనెక్షన్ లాంటిదా బాగా చెప్పావు బాబు మీకు ఇంకో విషయం తెలుసా స్వామి ఏమిటి నాయన పరమేశ్వరుడు గంజాయి మొక్కతో పాటు జామ చెట్టు వేప చెట్టు కొబ్బరి చెట్టు మామిడి చెట్టు గన్నీర చెట్టును కూడా సృష్టించాడు మీరు ఒక్కసారి గన్నీరు పప్పు తింటే ఇంటర్నెట్ లో ఈశ్వరుడితో మాట్లాడవే కాదు డైరెక్ట్ గా కైలాసానికి వెళ్ళి పార్వతి పక్కకు రెట్టి ఈశ్వరుడితో ఇంటర్వ్యూ చేయచ్చు శిషా వెంటనే అమ్మను మర్చిపోతా మర్చిపోతామేమోనని అప్పుడప్పుడు అమ్మే మనకు గుర్తు చేస్తుంటుందరా దా దా పడుకుందాం ఒక లక్షలు సాయం చేస్తే నా సమస్యలన్నీ తీరిపోతాయి ఈ పావలా తీసుకొని పది లక్షలు కురిపించు స్వామి కురిపించు దురాశ దుఃఖానికి చెట్టు బాబు మీరా స్వామి పావలా ఉండిలో వేసి దేవుణ్ణి పది లక్షలు అడిగితే ఎక్కడి నుంచి తెస్తాడు దేవుడు స్వామి ఎక్కడి నుంచి తెచ్చిస్తాడు అదే ఎక్కడి నుంచి తెస్తాడు అని స్టేట్ బ్యాంక్ నుంచి డ్యూటీ చేస్తాడు ఆంధ్ర బ్యాంక్ నుంచి చేస్తాడు రిజర్వ్ బ్యాంక్ నుంచి చేస్తాడు ఒకవేళ చేస్తే అతను బంది పూట అవుతాడు కదా పోనీ రాత్రికి రాత్రి ప్రింటింగ్ చేశాడు వాటి మీద ఏ నెంబర్లు వేయాలి అప్పుడు అవి దొంగ నోట్లు అవుతాయి కదా నీ వల్ల జైలు దేవుణ్ణి పెడతారు ఎందుకయ్యా పావలా ఉండిలు వేసి దేవుణ్ణి క్రిమినల్ చేస్తారు కష్టం లేకుండా ఫలితం ఆశించడం సోమరిపోతున్న లక్షణం మనిషికైనా పశువుకైనా పనిచేస్తే నేను ఫుడ్ గడ్డి పెట్టిన గడ్డి చాలు నమస్కారం నేర్పోతాను స్వామి నమస్కారం పెళ్లి చేసుకోవచ్చు పెళ్లి చేసుకోవచ్చు రెండు తిట్లు ఒకటే రాసుకున్నా అండి మీ గురువుతో ఒక చీటీ తీస్తా అమ్మ ఇంత పాలిటిక్స్ కాదు ప్రేమ ట్రిక్స్ స్వామీజీ ఈ చీటీల్లో పెళ్లి చేసుకోవచ్చు అని ఒక దాంట్లో పెళ్లి చేసుకోకూడదని మరో దాంట్లో రాశాను దేవుడి ముందు ఈ రెండిట్లో ఒకటి మీరే తీయండి పెళ్లి చేసుకోమని వస్తే దేవుడి ఆజ్ఞ అనుకుని పెళ్లి చేసుకోండి చేసుకోకూడదు అని వస్తే బుద్ధుడి సాక్షిగా నేనే తప్పుకుంటాను ఏంటి స్వామి ఆలోచిస్తున్నారు ఏదో తీయండి అదేంటి ఆలోచించేశారు